Janasena క్రియాశీలక సభ్యుడు శ్రీ వి రమణ గారు చనిపోవడం చాలా బాధ కలిగించింది. శ్రీరమణ గారు ఈ మంగళగిరి ప్రాంతంలో ఎర్రబాలెంలో చాలా కార్యక్రమాల్లో ఎంతో చురుగ్గా పాల్గొనడం, యువతను కూడా ఎంతో ఆయన ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్లే మంచి నాయకుడు. అతన్ని కోల్పోవడం చాలా బాధ కలిగించింది. pawan kalyan గారి ఆదేశాల మేరకు నాయకులందరం కూడా వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు చెక్ ఈరోజు అందించడం జరిగింది. ఈ బహుశా ఏ రాజకీయ పార్టీ కూడా భారతదేశంలో ఇటువంటి కార్యక్రమం చేయడం లేదు. janasena పార్టీ క్రియాశీలక సభ్యుల కోసం ప్రమాదవశాత్తు ఏమైనా దురదృష్టమైన సంఘటన జరిగితే ఐదు లక్షల రూపాయల వరకు, అదేవిధంగా హాస్పిటలైజేషన్ ఖర్చు యాభై వేల రూపాయల వరకు మేము బీమా పథకం తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా ఆదుకోగలుగుతున్నాం. భవిష్యత్తులో ఇటువంటి దురదృష్టమైన పరిస్థితులు, ఆరోగ్యకర పరిస్థితులు కానివ్వండి, యాక్సిడెంట్స్ కానీ జరిగినప్పుడు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పేదలందరూ కూడా కోరుకునేది చదువు, వైద్యం. ఈ రెండింటిపైన ప్రభుత్వం దృష్టి సారిస్తే బాగుంటుంది. ఎందుకంటే మన అభివృద్ధి చేయగలిగే అవకాశాలు ఉన్న ప్రధానమైన మార్గాలు ఈ రెండింటిలోనే ఉన్నాయి. వాటిని మనం పక్కన పెట్టేసి కేవలం సంక్షేమం పైనే ముందుకెళ్ళిపోతూ ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుంది గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో. కాబట్టి janasena పార్టీ నుంచి మేము ఎప్పుడు కూడా ధైర్యం నింపడానికి కోసం, వాళ్ళ కుటుంబాలకి కూడా అండగా ఉండడానికి కోసం pawan kalyan గారు మమ్మల్ని అందరూ కూడా ఈ ప్రాంతానికి పంపించారు. భవిష్యత్తులో కూడా పార్టీ బలోపేతం కోసం, పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తని మేము ఆదుకునేటట్టు, నిలబడేటట్టు, ఆ కుటుంబానికి ధైర్యం నింపేటట్టు మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. Thank you.